అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తిరుపతి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ప్రకటించాలి. రాయలసీమలో రైతుల కష్టాలు కన్నీళ్లు తప్ప ఇంకేమీ కనిపించడం లేదు. మాజీ కేంద్ర మంత్రి చింతా మోహన్ ఆవేదన. ఎన్నికల నియమావళిపై నిమ్మనపల్లి మండల అధికారులకు అవగాహన సదస్సు నిర్వహించిన ఆర్టీఓ హరిప్రసాద్. సిటిఎం తిరణాలకు సర్వం సిద్ధం. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు పూర్తి. అమ్మవారి జాతరకు తరలి రావాలని పిలుపునిచ్చిన సర్పంచ్ ఆనంద్ పార్థసారథి, ఎంపీపీ వెలుగు రెడ్డమ్మచంద్ర వీరప్రతాప్. నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా మదనపల్లి పట్టణం టీకేఎన్ గెస్ట్ హౌస్ కు విచ్చేసిన నారా భువనేశ్వరికి ఘన స్వాగతం పలికిన తెలుగుదేశం శ్రేణులు. మదనపల్లి డీఎస్పీగా ప్రసాద్ రెడ్డి బాధ్యతల స్వీకరణ. గతంలో పనిచేస్తున్న డీఎస్పీ కేశప్ప ఎస్పీగా పదోన్నతి పొంది బదిలీ కావడంతో అనంతపురం అర్బన్ డీఎస్పీగా పనిచేస్తున్న ప్రసాద్ రెడ్డి నేడు మదనపల్లి డీఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు.
ఇక డీటెయిల్స్ చూస్తే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అత్యంత వైభవంగా నిర్వహించే సిటిఎం తిరునాళ ఫిబ్రవరి 24, 25 తేదీలలో నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు వీర ప్రతాప్, సర్పంచ్ ఆనంద్ పార్థసారథి పేర్కొన్నారు.
గురువారం ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ రాయలసీమ జిల్లాలోనే 100 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగి సిటిఎం తిరునాళ్లకు రాయలసీమ జిల్లాలతో పాటు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తుంటారని, భక్తులు కోరిన కోర్కెలు తీర్చే నలవీర గంగా భవానీ జాతరకు ఏర్పాట్లు పూర్తి చేశామని అన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రెడ్డమ్మ వెలుగుచంద్ర, ఆలయ అర్చకులు పూజారి రవీంద్ర పాల్గొన్నారు.
నమస్కారం. రాయలసీమలోనే పడమటి మండలంలో మొట్టమొదటి జాతరగా పేరు ప్రఖ్యాతులు గాంచిన శ్రీ నలవీర గంగా భవానీ తల్లి జాతర సిటిఎం మదనపల్లి మండలం సిటిఎం గ్రామం నందు అత్యంత వైభవంగా జరుగుటకు ఆర్యులు తేదీలు నిశ్చయించినారు. 24వ తేదీ అమ్మవారు ఆలయ ప్రవేశం చేస్తుంది. అలాగే 25వ తేదీ సిద్ధుల భుక్తి, పల్లెలో బాణాలు ఉంటాయి. 26వ తేదీ రాత్రి తిరునాల జాగారము. అలాగే 27వ తేదీ పగలు తిరునాల, 28వ తేదీ దోపు తిరునాల, అలాగే 29వ తేదీ నుంచి 3వ తేదీ వరకు కూడా గొప్ప ఎద్దుల పరస ఇక్కడ జరుగుతుంది. మేము ఆలయ కమిటీ సభ్యులు కూడా గ్రామ ప్రజల సహకారంతో ఇక్కడ భారీగా ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ ఏర్పాట్లో భాగంగా తాలూకా పోలీస్ అయితే ఏమి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే ఏమి, ఇక్కడంతా శాంతి భద్రతలు కూడా పర్యవేక్షిస్తారు. ఈ ప్రఖ్యాతిగాంచిన జాతరకు ప్రతి ఒక్క భక్తుడు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై నలవీర గంగా భవాని.
గంగా భవాని. మా సర్పంచ్ చెప్పినట్లు పటమటి మండలాల్లోనే అత్యంత వైభవంగా సంవత్సరము బిగినింగ్లోనే జరిగే తిరణాల శ్రీ నల్లవీర గంగా భవాని సిటీఎం తిరణాల శోభకృత నామ సంవత్సరం స్వస్తి శుద్ధ పౌర్ణమి 24వ తేదీ శనివారం సాయంత్రము అమ్మవారు ఆలయ ప్రవేశం చేస్తారు. ఆ దినము ఆశాదివాలతో జాగారం, భక్తి గీతాలతో జాగారం ఉంటుంది. ఆ మరుసటి రోజు 25వ తేదీ భక్తి శుద్ధి అనే కార్యక్రమంతో చుట్టుపక్కల పల్లె వాళ్ళందరూ కూడా బాణాలు సమర్పించడం జరుగుతుంది. ఆ నైట్ అమ్మవారి ఊరేగింపు కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. ఆ మరుసటి దినము 26వ తేదీ రైతిన్నాల అత్యంత వైభవంగా జరుగుతుంది. ఆ నైటు చాందినీ బండ్లు బాణసంచారుతో అత్యంత వైభవంగా చాందినీ బండ్లు వస్తాయి. బల్లారి డ్రమ్స్ అయితేనేమి చాలా కోలాహలంగా ఉంటుంది. ఆ నైట్ కూడా అమ్మవారి యొక్క ఊరేగింపు కూడా ఉంటుంది. ఆ మరుసటి దినము పగులు తిన్నాల, మంగళవారం పగులు తిన్నాలు ఉంటుంది. పగులు తిన్నాలు కూడా చాలా అత్యంత వైభవంగా జరుగుతుంది. బుధవారం దోపు తిన్నాలతో ఈ తిన్నాల ముగుస్తుంది. ఈ అమ్మ.
ముఖ్యంగా నల్లవీర గంగాభవాని జాతర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ఈ నల్లవీర గంగాభవాని జాతర 24 తేదీ, ఈ నెల 24వ తేదీ శనివారము అమ్మవారి ఆలయ ప్రవేశం నుండి ప్రారంభమై 28వ తేదీ దోపుతిరునాళ్ళ వరకు కూడా అంగవైభవంగా జరగడం జరుగుతుంది. ఈ రాయలసీమలోనే మొదట జాతర ఇది. ఈ జాతరను ఆలయ డెవలప్మెంట్ కమిటీ వారు, అదేవిధంగా మన సర్పంచ్ గౌరవనీయులైన ఆనంద పార్థసారథి గారి ఆధ్వర్యంలో ఈ ఆలయ కార్యక్రమాలన్నీ కూడా పర్యవేక్షణలో జరుగుతుంది. అదేవిధంగా కూడా మనకు ఆదివారము అందరూ కూడా పల్లోళ్ళు బాణాలు పట్టడము జరుగుతుంది. అదేవిధంగా సోమవారం రేయి తిరునాళ చాందిని బండ్లు రావడం జరుగుతుంది. అదేవిధంగా మంగళవారం ఉదయం పొగలు తిరునాళ ప్రారంభమై.
అమ్మవారి తిరునాళ 24వ తారీఖు నుండి 28వ తారీఖు వరకు చాలా భారీగా జరుగుతుంది. కమిటీ వాళ్ళు చెప్పినట్లు, మా సర్పంచ్ గారు చెప్పినట్లు, ఎంపీపీ గారు చెప్పినట్లు అన్ని ఏర్పాట్లు కూడా ఉన్నాయి. భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. నేను గమనించింది, భక్తులు వచ్చిన కోరికలను తీర్చే దానివల్ల త్వరితగతిన.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి సబ్ డివిజనల్ పోలీస్ అధికారిగా గురువారం ప్రసాద్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. గతంలో ఇక్కడ పనిచేస్తున్న డీఎస్పీ కేశప్ప ఏఎస్పీగా పదోన్నతి పొంది బదిలీ అయ్యారు.
సార్వత్రిక ఎన్నికల బదిలీలలో భాగంగా ఇటీవల ఎస్ఐ, సిఐ, డీఎస్పీల బదిలీలు జరిగిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఉన్నతాధికారుల ఆదేశాలతో అనంతపురం అర్బన్ డీఎస్పీగా పనిచేస్తున్న ప్రసాద్ రెడ్డి మదనపల్లి డీఎస్పీగా నేడు బాధ్యతలు స్వీకరించినట్లు తెలిపారు.
నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా పుంగనూరు నియోజకవర్గంలో పర్యటించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి బుధవారం రాత్రి పుంగనూరు నియోజకవర్గ పర్యటన ముగించుకుని రాత్రి బస చేయడం కోసం మదనపల్లి బైపాస్ రోడ్లోని టీకేఎన్ గెస్ట్ హౌస్ వద్దకు చేరుకున్నారు.
మదనపల్లి నియోజకవర్గంలోకి ప్రవేశిస్తున్న భువనేశ్వరికు మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం నేత షాజహాన్ బాషా ఘన స్వాగతం పలికారు. విడిది కేంద్రం వద్ద భువనేశ్వరిని మదనపల్లి తెదేపా నేతలు కౌన్సిలర్ తులసి రామకృష్ణ, సాంస్కృతిక విభాగం నేత డాన్స్ రెడ్డప్ప, జ్ఞానాంబిక విద్యా సంస్థల అధినేత రాటకొండ గురుప్రసాద్, పట్టణ ఉపాధ్యక్షుడు Erraballi Venkataramana Reddy, TNSF Prabhakar, Taj Basha, ticket developers అధినేత తుమ్మల కృష్ణప్ప నాయుడు, మాజీ ఎమ్మెల్యేలు దొమ్మలపాటి రమేష్, శంకర్ యాదవ్, గుత్తికొండ త్యాగరాజు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. మదనపల్లి నియోజకవర్గంలోకి ప్రవేశిస్తున్న భువనేశ్వరికు మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం నేత షాజహాన్ బాషా ఘన స్వాగతం పలికారు. విడిది కేంద్రం వద్ద భువనేశ్వరిని మదనపల్లి తెదేపా నేతలు కౌన్సిలర్ తులసి రామకృష్ణ, సాంస్కృతిక విభాగం నేత డాన్స్ రెడ్డప్ప, జ్ఞానాంబిక విద్యా సంస్థల అధినేత రాటకొండ గురుప్రసాద్, పట్టణ ఉపాధ్యక్షుడు Erraballi Venkataramana Reddy, TNSF Prabhakar, Taj Basha, ticket developers అధినేత తుమ్మల కృష్ణప్ప నాయుడు, మాజీ ఎమ్మెల్యేలు దొమ్మలపాటి రమేష్, శంకర్ యాదవ్, గుత్తికొండ త్యాగరాజు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
శుక్రవారం మదనపల్లిలో జరుగు జగనన్న ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమం శుక్రవారం మున్సిపల్ చైర్పర్సన్ మనూజారెడ్డి అధ్యక్షతన స్థానిక జెడ్పీ హైస్కూల్ ఆవరణంలో నిర్వహించడం జరుగుతుందని సిటీ మిషన్ మేనేజర్ రవి తెలిపారు.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఆర్పీలందరూ కృషి చేయాలని మెప్మా అధికారి రవి పిలుపునిచ్చారు. గురువారం మెప్మా కార్యాలయంలో ఆర్పీలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మెప్మా అధికారి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా మదనపల్లి మున్సిపాలిటీ పరిధిలో 1491 సంఘాలకు గాను 14,388 మంది సభ్యులకు 14,91,00,000 రూపాయల చెక్కులను మహిళలకు రేపు జరిగే సమావేశంలో అందజేయనున్నట్లు తెలిపారు. సమావేశంలో కమిషనర్ ప్రమీళ, కౌన్సిల్ సభ్యులు పాల్గొన్నారు. ఆర్పీలందరూ తమ పరిధిలోని సభ్యులను సమావేశానికి తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఓలు నాగేంద్ర, భానుప్రకాష్, మాధవి పాల్గొన్నారు.
కార్యక్రమం గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు, గౌరవ కౌన్సిలర్స్ అందరూ, గౌరవ వైస్ చైర్మన్లను, ఇతర వైసీపీ నాయకులందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయబోతున్నారు.
పుంగనూరులో టీడీపీకి దినదినానికి పెరుగుతున్న ఆదరణ ఓర్వలేని వైకాపా నాయకులు మంత్రి పెద్దిరెడ్డి అండతో పుంగనూరు టీడీపీ మైనార్టీ నాయకులపై రౌడీషీట్ కేసులు పెట్టడం చాలా దారుణమని మైనార్టీ నాయకులు సుహెల్ బాషా ఆగ్రహం వ్యక్తం చేశారు.
కుప్పం R&B అతిథి గృహంలో నేడు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాయలసీమ జిల్లాలో రాళ్లు తప్ప నీరు ఎక్కడ ఉందని ప్రశ్నించారు. తుళ్లూరులో రాజధానికి పునాది వేయొద్దు అంటే మోడీ చేత పునాదిని చంద్రబాబు వేయించారు. తిరుపతిని ఎందుకు రాజధాని చేయకూడదు? లక్షల ఎకరాల ప్రభుత్వ భూమి తిరుపతిలో ఉంది. తిరుపతి రాజధాని అవుతుందని 300 ఏళ్లకు మునిపే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. తిరుపతి రాజధాని కావాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎక్కువగా కోరుకుంటున్నారని, రాష్ట్రంలో పాకిస్తాన్ కన్నా ఘోరంగా పాలన సాగుతోందని విమర్శించారు. ప్రజాపక్షాన పోరాడుతున్న ప్రతిపక్ష పార్టీలపై పోలీసులు అధికార పార్టీ నాయకుల ఆదేశాలతో అక్రమ కేసులు పెడుతున్నారు. కోవిడ్ సమయంలో మైనార్టీలకు మేము సేవలు చేసినప్పుడు కనపడని నాయకులు మమ్మలను అడ్డుకోవటం సిగ్గుచేటని విమర్శించారు. ప్రజల్లోకి సాయం అందించడానికి రాని నాయకులు నేడు టీడీపీ మైనార్టీ నాయకుల పట్ల చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. మైనార్టీలలో పేదలకు సాయం అందించడం తప్ప అని ఆయన ప్రశ్నించారు. టీడీపీలో నాయకులపై ఎన్ని అక్రమ కేసులు పెట్టినా భయపడే ప్రసక్తే లేదన్నారు. ప్రజలు ప్రతి విషయాన్ని గమనిస్తున్నారని, ఎన్నికల్లో తప్పక బుద్ధి చెబుతారన్నారు. జనసేన పార్టీ, టీడీపీ పార్టీలు ఒక్కటిగా పుంగనూరు నియోజకవర్గంలో చల్లా బాబు గెలుపుకు పనిచేస్తున్నాయని, పట్టణంలో రోడ్లు, భూ ఆక్రమణలను ప్రశ్నించినందుకే రౌడీ షీట్లు పెట్టారని అన్నారు. సమావేశంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిన్నారాయల్, టీడీపీ నాయకులు గిరిబాబు, ప్రసాద్, మైనార్టీ నాయకులు అబ్బాస్, సద్దాం పాల్గొన్నారు.
నిర్వహించడానికి ముఖ్య కారణం, గత 5 సంవత్సరాలుగా బడుగు బలహీన ముస్లిం మైనార్టీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు పుంగనూరు నియోజకవర్గంలో పుంగనూరు పట్టణంలో ప్రత్యేకంగా సేవలు అందిస్తూ వస్తున్నాం. ఈరోజు మా దౌర్భాగ్యం ఏమంటే, కుడి చేత్తో చేసిన మంచిని ఎడం చేతికి తెలియనీయకూడదనే విషయం పెద్దలు చెప్పినారు. కానీ ఈరోజు మా దౌర్భాగ్యం పుంగనూరు పట్టణంలో చెప్పుకోవాల్సి వస్తూ ఉంది. గత 5 సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ ఏదైతే కరోనా సమయంలో కానీ వరదలు వచ్చినప్పుడు కానీ ఏ ఒక్క నాయకుడు పుంగనూరు పట్టణంలో కనిపించిన దాఖలాలు లేవు. వరదలు వచ్చినప్పుడు కేవలం యువకులు వచ్చినారు ముందరికి. తెలుగుదేశం పార్టీ వచ్చి చల్లబాబు గారి ఆదేశాల మేరకు మైనారిటీ అధ్యక్షుడు వచ్చి పేదలకు ఆ రోజు నిత్యావసర సరుకులు కూడా అందించడం జరిగింది. అలాగే రంజాన్ కానుక ఇవ్వడం మా తప్ప, కరోనాలో ముందరకు వచ్చి సేవలు అందించడం మా తప్ప.
నిర్ణయాలు ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నారు, ఎలక్షన్ నుంచి సెలెక్ట్ చేసుకున్నారు. కాకపోతే పుంగనూరు నియోజకవర్గంలో రానున్న ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకొని కింద స్థాయి నుంచి ఎవరైతే బూత్ స్థాయిలో కూర్చుంటారో, ఎవరైతే ఎమ్మెల్యే స్థాయిలో నిలబడతారో, ఎవరైతే మండల స్థాయిలో చూసుకుంటారో ప్రతి ఒక్కరిపైన రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఎలక్షన్సే జరగకుండా చేయాలనుకున్న వైసీపీ నాయకులకు మేము చెప్తున్నాము, మీరు ఎన్ని రౌడీ షీట్లు పెట్టినా, మీరు ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు ఎంత అన్యాయం చేసినా కూడా మేము ఎదిరించి రానున్న ఎలక్షన్స్లో ధైర్యంగా పాల్గొంటామనేసి వైసీపీ వాళ్ళకి కూడా మేము సవాల్ విసురుతున్నాము. కాకపోతే పుంగనూరు నియోజకవర్గంలో పోలీస్ వ్యవస్థ కానీ, రెవెన్యూ వ్యవస్థ కానీ, గవర్నమెంట్ పనిచేస్తున్న అధికారులు కూడా దృష్టిలో ఉంచుకోవాలి. రాబోయేది తెలుగుదేశం జనసేన.
గురువారం నిమ్మనపల్లి మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో మండల అధికారులు, సచివాలయం సిబ్బంది, బిఎల్ఓలకు ఎన్నికల నియామకాలపై ఆర్డీఓ హరిప్రసాద్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ రాబోయే ఎన్నికల సందర్భంగా ఎన్నికలు సజావుగా నిర్వహించాలని, ఎక్కడా లోటుపాట్లు రాకుండా చూడాలని, గ్రామాల్లో ఉన్న బూతు కేంద్రాలపై అవగాహన పెంచుకోవాలని, ఓటర్ లిస్ట్ నందు తప్పొప్పులను సరిచేసుకోవాలని తెలిపారు. అనంతరం ఓటు వేసే ఈవీఎంలు ఎలా ఉపయోగించాలో అధికారులకు అవగాహన కల్పించారు. ఎన్నికలపై అధికారులు అవినీతికి పాల్పడితే వారిపై కఠిన చర్యలు తప్పవని, ఎన్నికలు పకడ్బందీగా నిర్వహించాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో tahsildar Balajirao, deputy tahsildar Taswini, MPTO doctor Maithili, AO Ramesh Babu, DTC Rajuddin, వీఆర్ఓలు, సచివాలయ సిబ్బంది, మహిళా పోలీసులు, బీఎల్ఓలు, మండల అధికారులు పాల్గొన్నారు.
ఎన్నికల డిప్యుటేషన్ మీద పనిచేస్తున్నాం. ఎవరైతే ఎన్నికల్లో తప్పు చేశారో వాళ్ళ ఒరిజినల్ ఉద్యోగం కూడా దెబ్బతింటుంది. కలెక్టర్స్తో సహా ఎవరిని కూడా ఉపేక్షించడం లేదు ఎలక్షన్ కమిషన్. కాబట్టి మన ఉద్యోగం మనం జాగ్రత్తగా చేసుకోవాలి. అందుకోసమనే మీరేం చెప్తున్నానంటే ప్రతి ఒక్కరూ ప్రతి ఇల్లు తిరిగి అక్కడ ఏమన్నా ఓటర్గా నమోదు కావాల్సి ఉంటే నమోదు చేసుకోవాలి. తర్వాత ఏదైనా లాంగ్ షిఫ్టెడ్ ఉంటారు, 20 ఏళ్ళు 30 నుంచి వదిలిపెట్టిపోయి ఉంటారు, అట్లాంటి వాళ్ళని డిలీషన్ చేసుకోవాలి. ఏదైనా ఉంటే అడిషన్ చేసుకోవాలి. ఫోటో లేకపోతే ఫోటో, పీడబ్ల్యూ మార్కింగ్, ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్గా రోజు చెప్తాము. రోజు చెప్పినా వినకపోతే ఏం చేస్తారు, అదే మీరు అనుభవిస్తారు. కాబట్టి ఇక ఇక్కడ ఇప్పుడైనా సరే ప్రతి ఇల్లు తిరగండి, తర్వాత ఓటర్గా నమోదు చేసుకోండి. ఎవరైనా కానీ ఇక్కడ ఉండి నివాసం ఉండి అర్హుడైతే అతను ఓటర్ లిస్టులో ఉండాలి. Very simple elections. అర్హులైన వాళ్ళందరూ ఓటర్ లిస్టులో ఉండాలి. ఒక్కరు ప్రతి బిఎల్ఓ, ప్రతి supervisor, you are
సర్వేలు కానీ పెట్టించినారు సార్.
surveyor, village surveyor కూడా చాలా ఈజీ. మీరు రీసర్వేలో ఇవన్నీ ఆపరేట్ చేశారు. మొత్తము టెక్నాలజీతోనే మీరు రోవర్స్ పెట్టి చేశారు. రోవర్స్ తర్వాత ఈ గూగుల్లో సంబంధించి మ్యాప్స్ తీసుకొని ఆర్థో రెక్టిఫైడ్ మ్యాప్స్ తీసుకున్నారు, ఓఆర్ఐ, అలాగే రోవర్స్ పెట్టారు, కంట్రోలర్ వాడినారు. తర్వాత ఈ హై టెక్నాలజీ ఉపయోగించుకున్నారు.
మదనపల్లి గ్రామీణ మండలం వేంపల్లె పంచాయతీ కొండ్రెడ్డిపల్లిలో 2 గడ్డివాములు దగ్ధం. గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు అంటించడం వలన గడ్డివాములు కాలిపోయిన వైనం.
గమనించిన స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఫైర్ సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేశారు. దాదాపు 2 లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగినట్లు సిబ్బంది తెలిపారు. ఘటనపై మదనపల్లి తాలూకా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు తెలిసింది.
రాయలసీమలో రైతుల కష్టాలు కన్నీళ్లు తప్ప ఇంకేమీ కనిపించడం లేదని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ ఆవేదన వ్యక్తం చేశారు.
జగన్ పాలనలో రాష్ట్రంలో అవినీతి పెరిగిపోయిందని, ప్రతిరోజు ఎమ్మెల్యేకి 10 లక్షలు, మంత్రికి కోటి రూపాయలు ఆదాయం లేకుండా ఇంటికి వెళ్లడం లేదని ఆరోపించారు. సీఎం జగన్ వేల కోట్లు దోచుకుంటున్నారని, రాష్ట్రంలో ఓ పక్క అన్నం లేకుండా ప్రజలు చనిపోతుంటే ఓ పక్కన అధికార పార్టీ నాయకులు కోట్లు దోచుకుంటున్నారని దుయ్యబట్టారు. గొప్పలు చెప్పుకుంటున్న వైసీపీ సర్కార్ వారు కుప్పంలో ఇద్దరికైనా ఉద్యోగాలు ఇచ్చారా అని ప్రశ్నించారు. 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఏం చేశాడని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రతి ఇంటిలో నిరుద్యోగులు తయారైపోయినారు. బీటెక్ పాస్ అయ్యి బ్రాందీ షాపుల్లో పనిచేస్తున్నారు. మరి ఈ రోజు ఉన్నటువంటి సమస్యలు ముఖ్యంగా రాయలసీమలో రాళ్ల మధ్య బతుకుతూ ఉన్నారు. తినేదానికి తిండి ఒక్క పూట కూడా లేదు దినంలో. ఈ పరిస్థితుల్లో మరి ఏం చెయ్యాలో అర్థం కానటువంటి పరిస్థితులు. ముఖ్యంగా ఈరోజు రాజధాని తిరుపతి కావాలి, రావాలి అని కోరుకుంటున్నారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ తిరుపతి ఆమోదయోగ్యంగా ఉంది. మన ప్రాంతంలో పుట్టినటువంటి చంద్రబాబు నాయుడు దీన్ని తీసుకొని తుళ్ళూరుకు తీసుకెళ్ళాడు. మన రాయలసీమ ప్రాంతంలో పుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి దాన్ని వైజాగ్ అంటున్నాడు, ఇప్పుడు హైదరాబాద్ అంటున్నాడు. ఇది ఏది కాదు, 70 సంవత్సరాల నాడు ఎన్జి రంగా గారు తిరుపతిని రాజధాని నగరం చేయమన్నాడు. 300 సంవత్సరాల క్రితం బ్రహ్మం గారు చెప్పారు తిరుపతి రాజధాని నగరం అవుతుందని.
ఖచ్చితంగా.
మదనపల్లి స్పిన్నింగ్ మిల్లులో పనిచేసిన పర్మనెంట్ కార్మికులకు రావాల్సిన 9 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించి యాజమాన్యం మిల్లులోని యంత్రాలు, ఇతర పరికరాలు వేలం వేసుకోవాలి.
బకాయి చెల్లించకుండా వేలం వేస్తే అడ్డుకుంటామని Madanapalle spinning mills workers union అధ్యక్షులు JV Narasimhamurthy, joint secretary B Reddappareddy హెచ్చరించారు. గురువారం వారు మదనపల్లి ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడుతూ బిల్లుల్లో పనిచేసిన 315 పర్మనెంట్ కార్మికులకు Karnataka court industrial dispute act 1947 యాక్టుపై ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాడ్యుయిటీ, జీతాల బకాయిలు, పీఎఫ్ 9 కోట్లను వెంటనే చెల్లించి మిల్లులోని యంత్రాలు, ఇతర పరికరాలను ఆక్షన్ ద్వారా అమ్ముకోవాలన్నారు. అలా కాకుండా బకాయిలు చెల్లించకుండానే ఆక్షన్ వేసి అమ్ముకోవడానికి యాజమాన్యం కార్మికులను మోసం చేయాలని చూస్తే అడ్డుకుంటామని వారు హెచ్చరించారు.
చెప్పమంటారు సార్? మదనపల్లి స్పిన్నింగ్ మిల్లో 315 మంది 20 సంవత్సరాల సర్వీస్ చేసి వాళ్ళ సర్వీస్ వదులుకుని బకాయిలంతా చెల్లించమని చెప్పేసి హైకోర్టు కూడా ఆశ్రయించడం జరిగింది, లేబర్ కోర్టును ఆశ్రయించడం జరిగింది. డబ్బు లేకుండా ఏలం వేసి మొత్తం వెళ్ళిపోవాలని చూస్తున్నారు. అందరూ మా డబ్బులు పూర్తిగా పర్సంటేజ్ కాకుండా పూర్తి డబ్బులు ఇవ్వాలని, అటు కాకపోతే మేము ఎలా సమస్యల పరిష్కారం అవ్వకుండా వాళ్ళు వదిలిపెట్టేది లేదని చెప్పేసి దీని వరకు ఎంతవరకైనా సరే మేము ముందుకు వెళ్తామని కార్మిక యూనియన్ తీర్మానం చేసింది. ఈఎస్ఐ, పిఎఫ్ జీతాలు, ఇల్లీగల్ లాకౌట్, పిఎఫ్ బకాయిలు, ఈఎస్ఐ బకాయిలు మొత్తం చెల్లించి తర్వాత ఇక్కడి నుంచి ఏ సామాన్యైనా పట్టుకుని పోవాలి తప్ప కార్మికులు ఇవ్వకుండా ఏళ్ళ వేసిన వాళ్ళు వచ్చినా కూడా మేము వదలము లోపలికి.
ప్రఖ్యాత ఇంజనీరింగ్ కళాశాల Madanapalle institute of technology and science Madanapalle కళాశాల నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ వారు బెంగళూరుకు చెందిన కిరోజ్ ఎడ్యుకేట్ ప్రైవేట్ లిమిటెడ్ వారితో అనుబంధ ఒప్పందం కుదుర్చుకున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
ఆ company business manager job Joel Prabhukumar మరియు బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ కన్నెటి జయప్రణయ్లు మరియు వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ రామనాథన్లు ఒప్పందాలపై సంతకాలు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ ఒప్పందం ద్వారా కళాశాలలోని విద్యార్థులకు ఇంటర్న్షిప్, ప్రాజెక్ట్ వర్క్, ట్రైనింగ్ మరియు వర్క్షాప్లు మొదలైనవి కంపెనీ ద్వారా కళాశాలలో నిర్వహించేందుకు మంచి అవకాశమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతి డాక్టర్ గంగాదేవి, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.